ఒక రెండు కాల్స్ వచ్చినట్టు. బుట్ట దేంతో తయారు చేశారు? ప్లాస్టిక్ వైర్ తోటి. ఆ? అది అది కరెక్ట్. వ్యవసాయానికి ఉపయోగపడే బండిని బండి చూడండి. హ్యాంగింగ్ ఏంటిది? Bangles, bangles, flag, door mat, Waste శారీస్తో తయారు చేయడం జరిగింది.
Waste saris.
అద్భుతంగా అలంకరణ క్రాఫ్ట్ ఐటెంలు. Room number seven T T C teacher ట్రైనింగులో చేస్తున్న వాళ్ళు ఈ క్రాఫ్ట్ ఐటెంను అలంకరణ గురించి తీసుకురావడం అద్భుతము చూపిస్తున్నారు. ఓన్లీ బ్యాంగిల్స్ ద్వారా ఎంతో అద్భుతంగా తయారు చేయడం జరిగింది.
Waste bottle,
waste bottle ద్వారా రకరకాల ఫ్లవర్ బొకేసు, వాల్ హ్యాంగింగ్
flower vase. ఈ వేస్ట్ బాటిల్తో
వేస్ట్ బాటిల్ ద్వారా.
సార్ ఇక వినాయకుడు సార్.
వినాయకుని బొమ్మ చూచారా? దేంతో తయారు చేశారు?
ఎంసీతో.
ఎంసిల్.
అవును సార్.
ఓకే.
బట్
Hanging tea cup, tea cups ద్వారా తయారు చేయడం జరిగింది.
చాయ్ కప్పుతో flowers stand, tea కప్స్తో లాంటి వట్టతో
డ్రెస్ వచ్చే అట్ట వట్టతోని కట్ చేయడం జరిగింది.
వట్టతో చిలుక,
ప్యారెట్
ప్యారెట్.
ఐటమ్స్ చూస్తున్నారా? అద్భుతంగా అలంకరణ క్రాఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఉలెన్తో తయారు చేసిన మ్యాట్ కానీ షోకేజ్గా ఉండడానికి ఎంతో వీలుగా ఉంటుంది. చూస్తున్నారా? కింది కూడా పేపర్ ద్వారా. ఇది దేనికి సంబంధించింది? ఇది ఎంబ్రాయిడరీలా. ఇందులో ఏం కట్ చేస్తారు? బ్లౌజ్. బ్లౌజ్ కటింగ్ కొరకు చాలా కంప్యూటర్ ద్వారా వేయడం జరిగింది. ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, ఆకర్షణీయంగా ఉన్నాయి. చూస్తున్న ఫ్లవర్స్ ఎంతో ఏమంటారు దాన్ని, దాని పేరేంటిది? ఏదైనా గోడ పైన వేయడానికి ఉంటుంది. ప్రేమలత తయారు చేసిన ఐటమ్స్ చూడండి.
Frock,
Frock,
shirt,
shirt,
bag,
bag,
wall hanging,
wall hanging చాలా అద్భుతంగా ఉన్నాయి.
wall hanging,
ఇది
wall hanging.
Wall hanging. Bangle paper ద్వారా బ్యాంగిల్ను తయారు చేసి అలంకరణకు చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఈ బ్యాగు ఎంతో అద్భుతంగా ఉన్నది. శ్రీకాంత్ శ్రీకాంత్ గారు, ఇతను లేడీస్ వర్క్ పని చేస్తాడు, టైలర్ గాను. అద్భుతమైన కళాకారుడు. అన్ని రకాల బ్లౌజులు కానీ ఏదైనా కానీ చేసేంత అద్భుతమైన శేఖర్ గారు చాలా అద్భుతాన్ని చూపిస్తున్నారు. టీటీసీ ట్రైనింగ్లో రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్లో స్టూడెంట్ గాను మరియు టీచర్ గాను పనిచేస్తున్నాడు. అద్భుతమైన పూసలతో తయారు చేయబడిన బ్యాగు చూడండి ఎలా ఉంది, అద్భుతంగా ఆకర్షణీయంగా ఉంది.
तो यूज यूज करिए सो जो रील्स
దారాలతో ఆ యూజ్ మనము వేస్టేజ్ కాకుండా మనం దారం నుండి తీసిన గొట్టాల ద్వారా అలంకరణ తయారు చేసి హ్యాంగింగ్ చేయడానికి వీలుగా ఉండేటందుకు ఎంతో అద్భుతంగా చేసినారు.
हीना तबस्सुम, हीना तबस्सुम, హారిక.
ఈయన ఈనా తబసుం హారిక.
అది ఇట్లా ఇట్లా పట్టుకోమంటారు సార్.
ఏది అదా ఇంకా కొంచెం
ఫ్లాగ్ ఇటు సైడ్ తీయండి.
ఇది ఓకే, ఇంకా అయిపోయింది, కొంచెం క్లోజ్ చేస్తాను. రైట్, ఇంకా మనం ఉండద్దు, ఎందుకంటే మనం ఉండద్దు, వేరే మీదే ఉండాలి.